Right roll.
ఈరోజు మనం ఇప్పుడు సింగరేణి భవన్ దగ్గర ఉన్నాం. ఇప్పటికే వామపక్ష పార్టీలు కూడా ఆందోళన చేయడం జరిగింది. సింగరేణి బొగ్గు గనుల వేలంపాటలో ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి ఆందోళన చేయడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, కిషన్ రెడ్డి దీన్ని వేలం వేసే పనిలో ఆయన మంత్రిగా ఉండి, పక్కా ఉండి, తెలంగాణ మంత్రి అయి ఉండి తెలంగాణకి నష్టం చేసేట్లాగా ఈరోజు ఆయన వ్యవహరిస్తూ ఉన్నాడు. ఆయన వ్యవహార శైలి అట్లా ఉంది. పైగా మేము ప్రైవేటీకరణ చేస్తలేం, రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా ఎట్లా చేస్తాం, వాళ్ళ వాటా ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి ఇట్లాంటి మాటలు, కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నాడు. కానీ వాళ్ళు చేసేది మాత్రం యాక్షన్ చేయడం అంటే, వేలంపాట వేయడం అంటే అర్థమైంది ప్రైవేటీకరణకి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం. వేలంపాటలో మళ్ళీ సింగరేణికి ఇస్తారంటే అట్లా కూడా ఇవ్వరు, ఇవనికి వస్తానికి వస్తుంది. కాబట్టి అదంతా పాల్గొనే వాళ్ళంతా కూడా ప్రైవేటు వ్యక్తులైనప్పుడు అంబానీ, ఆదానీలు ఇట్లాంటి వాళ్ళందరూ పాల్గొంటుంటే వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉంటే వాళ్ళకే పోతే అది వేలంపాట, అది ప్రైవేటీకరణ కాదన్నట్ట. కాబట్టి ఈ ప్రైవేటీకరణ చేస్తూనే ప్రైవేటీకరణ చేయట్లేము మేము అని చెప్పేసి కథలు చెప్తా ఉన్నారు ఈరోజు కేంద్ర మంత్రులు, బీజేపీ వాళ్ళు. వాళ్ళు ఇక్కడ ఒక మాట చెప్తా ఉంటారు, పైన ఒక మాట చేస్తూ ఉంటారు. కాబట్టి అదే సందర్భంలో ఆదానికి కానీ లేకపోతే ఇట్లాంటి వాళ్ళకి కానీ అప్పచెప్పడానికే ఈ వేలం పాటలు ఇవన్నీ.